శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో మీ జన్మ తేదీ, నెల, సంవత్సరాన్ని కూడినట్టయితే మీ అదృష్ట సంఖ్య వస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ అదృష్ట సంఖ్యలు 2, 7 అయినట్టయితే మీకు మిత్ర సంఖ్యలు 1, 4, సమ సంఖ్యలు 3, 5, 6, 8, 9. అంటే 2, 7 అదృష్ట సంఖ్యలు వచ్చినటువంటి వాళ్ళకి శత్రు సంఖ్యలు అనేటువంటివి లేవు. అందువల్ల మీరు ఏ సంఖ్యలైనా కూడా వినియోగించుకోవచ్చు. అలాగే ఏ వారమైనా కానీ వీళ్ళు ఏ డేట్లో అయినా సరే ఎటువంటి శుభకార్యాన్ని అయినా చేయొచ్చు. ఏ నెంబర్నైనా బండికి ఉపయోగించవచ్చు. అలాగే ఏ టోటల్గా అయినా సరే రుణం ఇవ్వచ్చు, రుణం తీసుకోవచ్చు. ఈ 2, 7 సంఖ్యలకి సంఖ్యాశాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అవి ముందు ముందు భాగాల్లో తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.